బాధ్యతగా పెరిగాను. అయితే సమాజాన్ని తెలుసుకోవాలనుకున్నాను, ఇంత పెద్ద ప్రయాణం చేశాను కాబట్టి ఇప్పుడు నాకు అడిగే అర్హత ఉంది, ఒక ముఖ్యమంత్రి అడిగే అర్హత ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ లోపు ఎందుకంటే ఇప్పుడు 3 శాఖలు 4 శాఖలు తీసుకున్నారు, పంచాయతీరాజ్, అటవీ, పర్యావరణం ఇట్లాంటివి.
హ్మ్. అవును. 5 శాఖలు. హ్మ్. హ్మ్.
రేపు నెక్స్ట్ మంత్రివర్గంలో వచ్చినప్పుడు ఇంకొన్ని శాఖలు, కొత్త శాఖలు అయ్యో తీసుకుంటారు. ఇట్లాగా ఒక్కొక్క శాఖల మీద నేను అనుభవం సంపాదించాను. 3 టర్మ్స్లో ఓ 10 శాఖలు 15 శాఖలు ఆయన అమలు చేస్తారు. వాటన్నింటి నాకు ఇన్ని శాఖల మీద అనుభవం కూడా వచ్చేసింది కాబట్టి ముఖ్యమంత్రి పదవిలో నేనే అర్హుణ్ణి, నాకు ఓటేయండి అని అడుగుతారనమాట.
హ్మ్.
అది
హ్మ్. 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 భవిష్యత్తులో సామాన్యుల గొంతుగ్గా పార్టీ మారబోతోంది అంటే దాని అర్థం ఏంటంటే ఈయన ప్రశ్నించబోతున్నారా టీడీపీని కూడా?
అంటే ఈయన సామాన్యుల గొంతుక నేనే కదా మొదటి నుంచి చెప్పేది. కాకపోతే సామాన్యుడు వచ్చేటప్పటికి తిరుపతి లడ్డు గురించి మాట్లాడాడు కానీ రాయచోటికి సంబంధించినటువంటి దాని గురించి మాట్లాడలేకపోయారు, లేకపోతే కాశీనాయన క్షేత్రం గురించి మాట్లాడలేకపోయారు, వీకోట గురించి మాట్లాడలేకపోయారు, లేదంటే పెడన గురించి మాట్లాడలేకపోయారు, విశాఖపట్నం ఆలయం ధ్వంసం గురించి మాట్లాడలేకపోయారు.
అవును. హ్మ్. హ్మ్. కాశీనాయన క్షేత్రం. హ్మ్. హ్మ్.
ఇది సామాన్యుడు అంటే నిజమే, కరెక్టే. ఏది అందరూ గొంతు కలిపితేనే సామాన్యుడు మాట్లాడతాడు, ప్రత్యేకించి మాట్లాడడం అంటే ఇప్పుడు సామాన్యుల గొంతుక అనేటటువంటి పాయింట్ కాన్సెప్ట్ రెండు ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ప్రతి సామాన్యుడు ప్రతి ఇష్యూని మాట్లాడతాడా? మాట్లాడు.
హ్మ్.
10 మంది మాట్లాడడం బిగిన్ చేసినప్పుడు తను కూడా రాయేస్తాడు.
హ్మ్.
అది సామాన్యుడి మనస్తత్వం.
హ్మ్. హ్మ్. అవును.
అదే ఇక్కడ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనమాట. ఎక్కువ మంది ఏది మాట్లాడితే అప్పుడు స్పందిస్తారు దాని మీద.
హ్మ్.